ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు. ఈ హాలిడేస్లో వాడికి ఏదన్నా ఒకటి ఇచ్చి మనము దీన్ని చదువుకోరా అని అంటే వాడు చదవడు. ఎంతసేపు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు క్రికెట్ ఆడేదానికి పోతారు. క్రికెట్ ఆడేదానికి పోయి వాళ్ళతో అంతా తిరుగుతూ వాడి దగ్గర సైకిలో బండో ఏదన్నా ఉంటే ఆ సైకిల్ బండి ఎత్తుకొని ఇష్టం వచ్చినట్లుగా విన్యాసాలు చేస్తూ పోతాడు. రెండు చేతులు విడిచిపెట్టేసి తొక్కుతాడు. తర్వాత సైకిల్ ఉంటే ఆ సైకిల్ను పైకి లేపి ముందర చక్రాన్ని పైకి లేపి వెనకాల చక్రం పైన పోయేటట్లుగా తొక్కుతాడు. అట్లేదంటే నేరుగా జుయ్యని వెళ్ళి అక్కడ నిలిపి వెనకాల ఉండే చక్రాన్ని లేపుతాడు. ఇవంతా ఏందిరా చేస్తావు నువ్వు, పనికిరాని పనులన్నీ చేస్తున్నావు కదరా నువ్వు, ఇవంతా ఎందుకురా చేస్తావు, నిలపరాదాన్ని అని అంటే వాడు విండు. అట్లాంటప్పుడు మనం ఏం చేస్తాం తెలిసిన, వాడిని తీసుకుని వచ్చి రూమ్లో వేసి కూర్చొని పెట్టి, దో నువ్వు ఇప్పుడు దీన్ని చదువు అని చెప్పి ఏదో ఒకటి బుక్ ఇచ్చినాం. బుక్ ఇస్తే మన భయానికి భయపడి వాడు ఏం చేస్తాడంటే వాడు బుక్ ఎత్తుకొని ముందర పెట్టుకుని ఉంటాడు. బుక్ ఎత్తుకొని ముందర పెట్టుకున్నాడు కానీ ఏమి చదువుతున్నాడు. కొంచెం గట్టిగా చదువునంటే ఏందో చదువుతూ ఉంటాడు. వాడు బుద్ధి లేక మాత్రం పోతూ ఉండదు, బుద్ధి లేక మాత్రం పోతూ ఉండదు. ఇప్పుడు వాడు చేస్తూ ఉండేది సాధనే, చదువుతూ ఉన్నాడు, కానీ అది నిజంగా ఏమన్నా బుద్ధి లేక ఎక్కుతా ఉందా? ఎక్కట్లేదు. ఎందుకు? వాడు దాన్ని ఇష్టపడి చేయట్లా, ఇష్టపడి చేయలా, బలవంతం పైన చేస్తున్నాడు. అలా బలవంతంగా చేసినట్లుగా చేస్తే అది పట్టదు, ఏది పట్టదు. బలవంతంగా చేసిన పెళ్ళి నిలవదు. అదేవిధంగానే ఇక్కడ కూడా ఆత్మతత్వ విచారణ చెయ్యి, ఆత్మతత్వ విచారణ చెయ్యి అనంటే అది పట్టదు, అది పట్టదు. నేను తిరుపతిలో విద్యాపీఠంలో ఒక అతను అద్వైత వేదాంతమును తీసుకున్నాడు. అద్వైత వేదాంతాన్ని తీసుకొని చదువుతున్నాడు. అతను అద్వైత వేదాంతము చదవడం అతనికి నిజంగా ఇష్టం లేదు. కానీ అతను అనంతపురం దగ్గర కళ్యాణదుర్గం అని ఒకటి ఉన్నది. కళ్యాణదుర్గం దగ్గర ఏదో ఒక ఆశ్రమం ఒకటి ఉందట. ఆ కళ్యాణదుర్గంలో ఉండేటువంటి ఆశ్రమంలో ఉండేటువంటి స్వామీజీ దగ్గరికి ఈ అబ్బాయి యొక్క తండ్రి వాళ్ళు పోతుంటారు.
అందువలన ఈ అబ్బాయి తండ్రి వాళ్ళు వాటికి స్వామీజీ దగ్గరికి పోతూ ఉండే కారణం చేత ఆ స్వామీజీ ఏం చేశాడంటే, స్వామి మా అబ్బాయికి ఏమి చదివిస్తే బాగుంటుంది అంటే ఆయనకు అద్వైత వేదాంతం చదివించి బాబు అని అన్నాడు. వీళ్ళు ఏం చేసినారు, స్వామీజీ చెప్పినారు నువ్వు అద్వైత వేదాంతం చదివి తీరాల్సిందే అని చెప్పి అతన్ని కంపల్సరీ ఇట్లా చదవాల్సిందని అట్లా చేశారు. సరే, అతను ఇష్టం ఉండి లేకుండా ఏదో అద్వైత వేదాంతం తీసుకున్నాడు, చదువుతున్నాడు. సరే, ఆయనకు అర్థం కాలేదు, ఆయనకు లాంగ్వేజ్ లేదు, పోనీ నాలెడ్జ్ ఉందా అది లేదు. అప్పుడేమైంది, ఈ అద్వైత సిద్ధాంతంలో గెట్ ఆన్ కాలేకపోయాడు. డిగ్రీ అయినప్పుడు ఫైనల్ ఇయర్ వచ్చింది. ఫైనల్ ఇయర్లో అతను ఏం చేశాడంటే ఇంటికి పోతే ఇంటి దగ్గర ఏమంటాడు, ఎందుకులా చదవలేదు, ఏం రైట్లు ఉండవు అనేసి వాళ్ళు అరుస్తారు. వీటికి వస్తే ఇక్కడ సబ్జెక్ట్ అర్థం కాదు, ఇక్కడ సబ్జెక్ట్ అర్థం కాదు. ఆటికి పోతే ఆడవాళ్ళు అట్లా అంటారు. ఏం చేయాలి చెప్పండి? లాస్ట్కి ఏం చేశాడంటే అతను అదే విద్యాపీఠంలో ఉరి వేసుకొని చనిపోయినాడు. ఎందుకు జరిగింది ఇది అంటారు అంటే ఒత్తిడి, ఒత్తిడి, ఈ తల్లిదండ్రుల దగ్గర నుంచి పెట్టిన ఒత్తిడి, ఆ స్వామీజీ వేదాంతాన్ని చదువుకొని వేదాంతాన్ని బాగా చదువుకొని అనేటట్లుగా చేసిన ఒత్తిడి, దాని వలన అతనేమయ్యాడు, చివరికి శరీరాన్ని విడిచిపెట్టాల్సి వచ్చింది. దానిపైన ఇష్టమనేటువంటిది లేదు అతనికి. అద్వైత వేదాంతమును నేను చదువుకోవాలి, అద్వైత వేదాంతమును నేను తెలుసుకోవాలి అనేటువంటి భావన మానసికంగా అతనుకుంటే అతనికి పడుతుంది, కానీ అతనికి లేదు అది. అందువలన ఏమైంది, ఆ సబ్జెక్టు విషయం అర్థం కాల. సబ్జెక్ట్ అర్థం కానప్పుడు అవమానంగా ఫీల్ అయిపోయాడు అతను. అందువలన అక్కడ చనిపోయిన పరిస్థితి జరిగింది. చూడండి ఎట్లా ఉందో. అందుకని అంటున్నాడు సత్కారో సేవిత. సత్కారో సేవిత అంటే తనంతట తను ఇష్టపడి చదివేయాలి ఏదన్నా కూడా. కానీ ఆత్మస్వరూపంపైకి నీ మనస్సు రావాలనంటే నీ అంతట నువ్వు ఇష్టపడు, ఇష్టపడేటట్లుగా నీ మనస్సును తయారు చేయి, ఇష్టపడేట్లుగా నీ మనస్సును తయారు చేయి. దానికి చూడండి, ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పినటువంటిది ఒక విధానం. ఇప్పుడు రెండో విధానం చెప్తాను చూడండి. ఆత్మస్వరూపం అనేటువంటిది ఏది ఉందో, ఆత్మస్వరూపం అనేటువంటిది ఏది ఉందో దానిని విచారం చేసేటువంటి విధానము బ్రహ్మ భిన్న బోధక వాక్యాలని, అభిన్న బ్రహ్మ బోధక వాక్యాలని రెండు ఉన్నాయి ఉపనిషత్తుల్లో. బ్రహ్మ భిన్న బోధక వాక్యములు, అభిన్న బ్రహ్మ బోధక వాక్యములు రెండు. అంటే మీ బ్రహ్మము కంటే వేరుగా ఉండేటువంటి దాన్ని గురించి చెప్పేటువంటి వాక్యాలు. అంటే నేను వేరే, బ్రహ్మ వేరే, జీవుడు బ్రహ్మ వేరు వేరే. ఈ జీవుడు బ్రహ్మను ఎప్పుడు సేవించవలసిందే అని చెప్పేటువంటి వాక్యాలు, అవి ఒక రకం. నెక్స్ట్ అభేద బ్రహ్మబోధక వాక్యాలు లేదా అభిన్న బ్రహ్మబోధక వాక్యాలు. దీన్ని ఏమంటారంటే బ్రహ్మకు నాకు తేడా లేదు, బ్రహ్మకు నాకు తేడా లేదు, నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను, అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి. అన్వయ వ్యతిరేకాభ్యాం వస్తుసిద్ధి. అంటే మీ అన్వయ వ్యతిరేకముల ద్వారా చేసి ఆ వస్తువును దృఢం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మ భిన్న బోధక వాక్యాలు బాగా పడతాయి కానీ అభిన్న బ్రహ్మ బోధక వాక్యాలు పట్టవు. అంటే ఏంటి? బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనేటువంటిది పట్టదు, ఎందుకు పట్టదు? వీడు ఎంతసేపు బ్రహ్మ వేరు నేను వేరు, బ్రహ్మ వేరు నేను వేరు, దేవుడు వేరు నేను వేరు, ఆ దేవుని అనుగ్రహంతో నేను బతుకుతున్నాను, ఆ దేవుని అనుగ్రహంతో అన్నీ జరుగుతాయి, ఆ దేవుని అనుగ్రహం ఉంటే నాకు కావలసిన వస్తాయి, ఇట్లాగే ఉంటున్నాడు. కాబట్టి వాడికి బ్రహ్మాభిన్నము ఎక్కడ పడుతుంది? వాడికి బ్రహ్మాభిన్నం పట్టదు. అందుకని ఏం చేయాలి ఇప్పుడు? సజాతీయ ప్రవాహీకృతం విజాతీయ తిరస్కారపూర్వకం. అంటే ఏమిటి? సజాతీయంగా ఉండేటువంటి వాటిని ఒకే ప్రవాహములాగా ప్రవేశింపజేయాలి. ఒకే ప్రవాహం. ఇప్పుడు చూడండి, నీళ్లు పోతూ ఉండాలంటే పైనుంచి నీళ్ళు వస్తూ ఉంటే ఎడతెగిపి లేకుండా, ఎడతెరిపి అనేది లేకుండా నీళ్ళు వస్తూ ఉంటే అది నీళ్ళు ఒక పెద్ద ప్రవాహం పోతూనే ఉంటుంది. అట్లా కాకుండా తెగి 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 తెగిపోతూ ఉంటే ఎడపోతుంది, అది సక్రంగా పోదు. అందుకనే దీర్ఘఘంటా నినాదవత్, దీర్ఘఘంట, ఒక గంటని ఒకసారి ఠక్ ఠంగ్ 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 అని కొట్టినామని అనుకోండి, ఆ గంట నుండి శబ్దం ఎట్లొస్తుంది? చాలాసేపు ఠంగ్ అని అది అలాగే వస్తుందన్నమాట. అది అలా దీర్ఘ గంట ఒకటి. తర్వాత తైలధారామివచ్ఛిన్నవత్ అంటే తైలధార, తైలం, తైలం అంటే ఇక్కడ నువ్వుల నూనె. నువ్వుల నూనెను నువ్వు పైనుంచి కిందికి వంచితే దాంట్లో తెంపు లేకుండా పడుతుంది. తెంపు అంటే మధ్యలో కట్ కాకుండా ఒకే ధారగా పడుతుంది, ఒకే ధారగా పడుతుంది. దాంట్లో ఏమనే మాత్రం గ్యాప్స్ అనేటువంటివి రావు. అట్లా గ్యాప్లు రాకుండా ఉండేటట్లుగా మన మనస్సుని శాస్త్ర విషయాలైనటువంటి బ్రహ్మ భిన్నమైన వాక్యములు కాకుండా అభేద బోధక బ్రహ్మవాక్యములను పట్టుకొని బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనే వాక్యములను పట్టుకొని నిరంతరము దానినే దానినే దాన్నే దాన్నే అభ్యాసము చేస్తే, నిరంతరము అభ్యాసం అదే ఎప్పుడైతే చేస్తే అప్పుడేమవుతుందంటే ఆ విచారణ చేయగా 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 ఈ మనస్సుకి అందులో ఉన్నటువంటి విషయములు అర్థమవుతాయి, అందులో ఉండే విషయాలు అర్థమవుతాయి. రెండవది ఏమిటి, దీనికి భిన్నమైనటువంటివి ఏ ఉన్నాయో వాటిని దాన్ని దూరంగా పెట్టాడుగా, దూరంగా పెట్టాడు, దాన్ని దగ్గరకు కూడా రానిలేదు. ఒకవేళ వస్తే కూడా దాన్ని ఏం చేశాడు, విజాతీయ ప్రత్యయ తిరస్కార పూర్వకం. అది విజాతి, విజాతి అంటే సజాతి విజాతి. సజాతి అంటే ఒకే విషయానికి సంబంధించినటువంటి విషయాల్లోకి వెళ్ళడం, విజాతి అంటే దానికి వేరైనటువంటి విషయాల వైపు వెళ్లకుండా ఉండడం. ఒకవేళ దానికి వేరైనటువంటి విషయాల వైపు వెళ్ళాల్సి వస్తే దాని నుంచి విముఖుడు అయిపోయేసేసి దాన్ని తోసేసి మనం వచ్చాడు. దాన్ని విజాతీయ ప్రత్యయ తిరస్కారపూర్వకం, దాన్ని తీసేసాడు. దాన్ని తీసేయాలి, దీన్ని పట్టుకోవాలి. ఇలా మనస్సుకు చేస్తే ఏమవుతుంది, మనస్సు శుద్ధత్వానికి వచ్చి ఈ మనస్సు ఇప్పుడు ఆ బ్రహ్మాభిన్న బోధక వాక్యములు ప్రతిపాదించినట్లుగా బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అనేటువంటి తెలియబడుతుంది. అదొకటి. తర్వాత ఈ జగత్తు ఉంది. ఈ జగత్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ జగత్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది చైతన్యము కంటే వేరుగా లేదు. ఏంది చెప్పాలనుకుంటున్నాను, ఏంది బయట ఈ ప్రపంచం అనేది నీకు ఏదైతే తెలుస్తూ ఉందో ఇదంతా అర్థాధ్యాస జ్ఞానాధ్యాస చేత నీకు తెలియబడుతూ ఉంది. అర్థాధ్యాస జ్ఞానాధ్యాస. అర్థాధ్యాస అంటే ఏమంటే వస్తువుల రూపంగా తెలియబడుట, జ్ఞానాధ్యాస అంటే జ్ఞానము రూపంగా తెలియబడుట. ఉండేది ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపం కంటే వేరే లేదు. ఆత్మస్వరూపం ఉంటే మనకేమవుతుందంటే వస్తువు రూపంగా తెలియబడుతూ ఉంది. అంటే మీ ఉండేది ఆత్మ అయితే మనకు తెలుస్తూ ఉండేది వస్తువులు తెలుస్తున్నాయి, రూపాలు తెలుస్తున్నాయి. తర్వాత ఉండేది జ్ఞానము మాత్రమే. కానీ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆ ఉండే జ్ఞానమును వరగబెట్టి ఈ వస్తు రూపమైనటువంటి జ్ఞానమునకు ప్రాధాన్యమిచ్చి ఆ వస్తురూప జ్ఞానానికే మనం పడిపోయినాం. అంటే దీన్ని ఏమంటారంటే దీన్ని జ్ఞానము ఈ రూపంగా వస్తు జ్ఞాన రూపంగా తెలియబడడాన్ని జ్ఞానాధ్యాసాన్ని, వస్తు రూపంగా తెలియబడటాన్ని అర్థాధ్యాస అని అంటారు. అంటే ఇవేమైనాయి? అధ్యాస అంటే అక్కడ ఒకటి ఉంటే అది ఇంకొక రకంగా తెలియబడ్డం, దాన్ని అధ్యాసన అంటారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, అక్కడ ఉన్నదేమో ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం ఉంటే మనం ఏం చేస్తున్నాం, అక్కడ వస్తువుల రూపంగా చూస్తున్నాం. అంటే ఆత్మస్వరూపాన్ని ఇది కప్పివేసింది, వస్తు రూపంగా కప్పేసింది, అది వస్తువు అధ్యాస. తర్వాత యాక్చువల్గా ఉన్నది జ్ఞానమైతే ఆ జ్ఞానమును వరగబెట్టి ఈ వస్తు జ్ఞానము చేత మనము నింపేసినాం. అంటే మనం మన బుద్ధిలో వస్తు జ్ఞానముల చేత బ్రహ్మాండంగా నింపబడి ఉన్నది. ఆ ఉన్న తెలివికి సంబంధించిన విషయానికి సంబంధించిన దాన్ని పెళ్ళి పెట్టుకోవాలా మనం, దానికి ప్రాధాన్యం ఇవ్వాలా. ఈ వస్తువులకు వస్తు జ్ఞానానికి రెండింటికి ప్రాధాన్యం ఇచ్చి దీని వైపు పడిపోయినాం.
ఇప్పుడు చూడండి, దాన్ని విచారణ చేసి ఇది బ్రహ్మము, ఏ విధంగా బ్రహ్మము, ఇది జగత్, ఇది ఏ విధంగా జగత్తు, ఇది పంచమహాభూతములతో ఎట్లా తయారైంది, దీన్ని ఏమంటారంటే ఇదంతా కూడా వివేక ధోరణి. ఈ వివేక ధోరణితో బాగా విశ్లేషణ చేయడం, బాగా విశ్లేషణ చేయడం. కోడికి వేసిన గింజలను ఏ విధంగా అయితే చిదిగి చిదిగి తింటుందో, అదే విధముగా సింహము తను లేచిన తరువాత వేటాడదానికి వెళ్ళేటప్పుడు చిన్నగా అడుగులో అడుగు వేస్తూ అది పరిశీలనాత్మకమైనటువంటి దృష్టితో చూస్తూ ముందుకెళ్తుంది. నేను ఏ వైపు వెళ్ళాలి, ఎందుకు ఇటువైపు వెళ్ళాలి, లేదా ఇటువైపు ఎందుకు వెళ్ళాలి, ఇటువైపు అయినా ఏదో ఒకటి ఆహారం కనిపించాలి, లేదా ఇటువైపు అయినా ఆహారం కనిపించాలి. ఏ వైపు ఆహారం కనిపిస్తే అటువైపు వెళ్ళిపోతుంది. అంటే ఎటువైపు కనిపిస్తుందా అని పరిశోధన చేస్తూ ముందుకు వెళుతుంది. ఆ విధంగా మనం కూడా ఏం చేయాలంటే ఆత్మస్వరూపానికి సంబంధించినట్లుగా ఉండేటువంటి బ్రహ్మ విషయాన్ని పట్టుకుని, ఇది బ్రహ్మ కదా, నాకు వస్తువులుగా కనిపిస్తూ ఉంది, ఇది వస్తువులుగా కనిపిస్తున్నటువంటిది సత్యమా, ఆడ బ్రహ్మ సత్యమా? బ్రహ్మ సత్యం, మరి వస్తువుల రూపంగా కనిపిస్తుంది, మరి వస్తువుల రూపంగా కనిపిస్తూ ఉండేది ఏది, ఎందుకు కనిపిస్తూ ఉంది? దాన్ని విచారణ చేయుట, దాన్ని విచారణ చేయాలి. విచారణ చేస్తే అప్పుడేమవుతుందంటే మనకు కరెక్ట్ కరెక్ట్, ఇది జగత్ రూపంగా తెలియబడతా ఉంది, కానీ నిజంగా ఉన్నటువంటిది జగత్తు కాదు, నిజంగా ఉన్నది జగత్తు కాదు, ఆత్మస్వరూపమే సత్యమై ఉన్నది అనేది అక్కడ నిర్ధారణకు వస్తుంది. మనస్సు ఆ నిర్ధారణకు వస్తుంది. అలా నిర్ధారణకు రావాలంటే విచారణ అదే ఏమి బ్రహ్మ భిన్న బోధక వాక్యాలను వారగబెట్టి అభిన్న బ్రహ్మ బోధక వాక్యాలను గట్టిగా పట్టుకొని వాటిని విచారణ చేయాల్సి వస్తుంది. తర్వాత అధికరణము అని ఉన్నదండి. అధికరణము, అధికరణం అనంటే ఆధారము. ఆధారం అండి. ఇప్పుడు నేను కూర్చో ఉన్నాను, నేను ఎక్కడ కూర్చున్నాను అంటే కుర్చీ మీద కూర్చో ఉన్నాను. ఇప్పుడు కుర్చీ నాకు ఆధారము, కుర్చీ నాకు ఆధారము, నేను కూర్చో ఉన్నాను.
ఆ విధంగా ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను అంటే నేను ఎలా ఉన్నాను, నేను ఏ విధంగా ఉన్నాను, నేను శరీరం కదా అని మనం అందరూ అనుకుంటుంటాం. ఎందుకంటే కరెక్ట్గా మనకు శరీరం బాగా కనిపిస్తుంది కాబట్టి. అదేవిధంగానే జగత్తు ఉన్నది, బ్రహ్మము అని అంటున్నారు. బ్రహ్మం ఎక్కడుంది? బ్రహ్మం కనిపించట్లేదు. విచారణ చేసిన తర్వాత దాంట్లో ఏమవుతుందంటే తత్వమసి మహావాక్య విచారణ వస్తుంది. నాలుగు మహావాక్యాలు వస్తాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ఈ నాలుగు మహావాక్యాలు వస్తాయి. ఇవి విచారణ చేసేటప్పుడు ఏంటంటే వీటిని అన్వయ వ్యతిరేకముల ద్వారా విచారణ చేయాలి. ఇప్పుడు ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞానం అనేటువంటిది బ్రహ్మ యొక్క స్వరూపం. అంటే సకల జీవుల యందుండేటువంటి తెలివి ఏదుందో అదే బ్రహ్మ. నాయందుండేటువంటిది తెలివి బ్రహ్మ, అందరిలో ఉండేటువంటి తెలివి బ్రహ్మ, అందరిలో ఉండేటువంటి తెలివే నాలో ఉన్నది, నాలో ఉండే తెలివే అందరిలో ఉన్నది. అంటే ఇదే బ్రహ్మను అన్వయ వ్యతిరేకముల ద్వారా తెలుసుకునుట. తర్వాత అహం బ్రహ్మాస్మి, అహం నేను, బ్రహ్మ అది. ఇప్పుడు నేను బ్రహ్మమై ఉన్నాను ఎట్లా తెలుస్తుంది? నేను బ్రహ్మం ఎట్లవుతాను? నాకేమో ఇక్కడ శరీరం తెలుస్తుంది, అక్కడేమో జగత్తు తెలుస్తుంది. మరి రెండు ఒకటి ఎట్లవుతాయి? అది కాదు. కాబట్టి ఏం చేయాలి? విచారణ చేయాలి. ఆత్మ విచారణ, మహావాక్య విచారణ చేయాలి. తత్పదార్థ విచారణ, త్వం పదార్థ విచారణ, అహం పద విచారణ, బ్రహ్మ పద విచారణ. ఇవి చేస్తే ఏమవుతుందంటే తర్వాత అయమాత్మ బ్రహ్మలో అయమాత్మ బ్రహ్మ వీటినంతా కూడా విచారణ చేయాలి. సరే, విచారణ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ అహంకేమో ఆధారం, అహంకి ఆధారము చేతన, ఈ జగత్తుకు ఆధారం బ్రహ్మ. అక్కడ బ్రహ్మ ఆధారము, ఇక్కడ బ్రహ్మ ఆధారం. ఓకే, ఇవి రెండు ఒకటేనా అంటే ఒకటే. సరే, ఒకటే. ఎట్లా ఒకటి? దానికి ఏం చేయాలంటే విశేషణ విశేష్య భావ సంబంధం అని ఒకటి ఉంటుంది. విశేషణ విశేష భావ సంబంధం అదొకటి. తర్వాత సామానాధికరణ్య సంబంధం ఇంకొకటి. ఇప్పుడు సామానాధికరణ సంబంధం అనేటప్పుడు ఏంటంటే నేను కుర్చీలో కూర్చొని నా పక్కలో ఉన్నవాడు కూడా కుర్చీలో కూర్చుంటే అప్పుడు ఇద్దరు కుర్చీలోనూ కూర్చున్నారు. ఇది సమానమైనటువంటి అధికరణం. నేను కుర్చీలో కూర్చున్నాను, నా పక్కలో ఉండేవాడు కూడా కుర్చీలోను కూర్చోన్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరు ఏమిటి? సమానమైన అధికరణములో వీళ్ళున్నారు. నేను నేల మీద కూర్చున్నాను, వేరే అతను కూడా నేల మీద కూర్చున్నాడు, భోజనం వడ్డించారు. అంటే ఇప్పుడు ఇద్దరు సమానమైనటువంటి అధికరణమునందు ఉన్నారు. తర్వాత నేను కూడా ఫ్లైట్లో కూర్చున్నాను, ఇంకొక అతను కూడా ఫ్లైట్లో కూర్చున్నాడు. ఇద్దరు ఒకే సమానమైన అధికరణంలో ఉన్నారు.
ఇప్పుడు చూడండి, నేను ఈ శరీరం, ఈ జగత్ ఇది ఉంది. ఇప్పుడు ఈ జగత్తు పెద్దదా నేను పెద్దదా అంటే జగత్తు పెద్దది. మరి జగత్తు ఇంత పెద్దదైనప్పుడు నేను బ్రహ్మం ఎట్లవుతాను, బ్రహ్మం నేను ఎట్లవుతాను? చూడండి ఎట్లా ఉందో. దీన్ని ఏం చేయాలి? సమానాధికరణ్యం చ విశేషణ విశేష్యత లక్ష్యక లక్ష్యభావ సంబంధం పదార్థం ప్రత్యేగాత్మనాం. ఎప్పుడైతే ఈ విచారణ చేస్తామో, ఏ విచారణ? తత్పదార్థ విచారణ, త్వం పదార్థ విచారణ, అహం పదార్థ విచారణ, బ్రహ్మ పదార్థ విచారణ. అహం బ్రహ్మ ఈ రెండింటిని గురించి ఎప్పుడైతే విచారణ చేస్తామో వీటికి సంబంధించి అధికరణములు ఏమిటి? అధికరణం అంటే ఆధారం ఏమిటి? అహంకు ఆధారము చైతన్యమే, ఈ జగత్తుకు ఆధారము చైతన్యమే, అంటే ఈ శరీరానికి ఆధారము చైతన్యమే, ఈ జగత్తుకు ఆధారం కూడా చైతన్యమే. ఇప్పుడు ఇక్కడ చైతన్యమే ఆధారము, అక్కడ చైతన్యమే ఆధారం. ఇక్కడ అహం పదం చేత చెప్పబడుతుంది, అక్కడ బ్రహ్మ పదం చేత చెప్పబడుచున్నది. ఇవి రెండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా ఒకే విభక్తులో ఉన్నాయి. ఇప్పుడు వీటికి ఆధారంగా ఉండేటువంటిది ఒకే చైతన్యం. అయితే చూసేదానికి ఇది చిన్నది, అది పెద్దది, చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. దాని జ్ఞానం వేరే, దీని జ్ఞానం వేరే, దానికి ఉండేటువంటి సామర్థ్యం వేరే, దీనికి ఉండే సామర్థ్యం వేరే. అప్పుడు ఈ రెండు ఒకటెట్లవుతాయి? కాబట్టి ఏం చేయాలంటే ఆ సామానాధికరణ్యము సంబంధం తీసుకొని దానిలో సమానాధికరణ్యంలో రెండు భావాలు, ముఖ్య సమానాధికరణ్యమని, బాధా సమానాధికరణ్యమని రెండు. అంటే ముఖ్య సమానాధికరణ్యం అంటే నువ్వు చూసేదానికి నేను కుర్చీలో కూర్చున్నాను, అతను కుర్చీలో కూర్చున్నాడు అనేది రెండు సమానాధికరణ్యం. అలాగే ఈ శరీరానికి ఆధారము చైతన్యమే, ఈ జగత్తుకు ఆధారము చైతన్యమే. ఇది ముఖ్య సమానాధికరణం అవుతుంది. అయితే ముఖ్య సమానాధికరణంతో చెప్పినప్పుడు ఇక్కడ జీవుడు జీవుడుగానే ఉన్నాడు, అక్కడ ఈశ్వరుడు ఈశ్వరుడుగానే ఉన్నాడు. ఇద్దరు ఒకటనేటువంటిది సిద్ధించదు. ఎందుకంటే ఇక్కడ శరీర భావంతో చూస్తున్నాడు కాబట్టి శరీర భావన ఉంది, చైతన్యమేమో ఉంది. చైతన్యం ఒకటి ఉన్నా కూడా ఇక్కడ శరీరాలు అనేటువంటి రెండు ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి కాబట్టి అది సిద్ధించలా, ఏకమనేది సిద్ధించలా. అప్పుడేంటి సామానాధికరణ్యంలో బాధా సామానాధికరణ్యం అని ఇంకొకటి ఉన్నది. బాధా సామానాధికరణ్యం అని అంటే ఒక దానిని తొలగించి ఇంకొక దానిని పట్టుకునుట, బాధ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు శుక్తి రజతం, శుక్తి రజతం, శుక్తి యందు రజతం ఉందా? లేదు. కానీ వీడేమంటున్నాడు? శుక్తి యందు రజతం ఉంది అని అనుకుంటున్నాడు. శుక్తి యందు రజతం ఉంది ఉంది అని అనుకుంటున్నాడు. నీకు రజతం ఎక్కడుంది? శుక్తి యందు రజతం లేదు. వీడు దాన్ని ఎత్తుకున్నాడు. ఎత్తుకొని చూసి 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 ఇది వెండి కాదు అని నిర్ధారణ అయింది. నిర్ధారణ అయిన వెంటనే దీన్ని పారేశాడు. అంటే ఏమైంది? నువ్వు నీ మనస్సులో నువ్వు ఏదైతే అనుకున్నావో దాన్ని ఎత్తుకున్నప్పుడు నువ్వు ఏదైతే అనుకున్నావో అది కానే కాదు. ఇప్పుడు బంగారం చైన్ వేసుకున్నారు. చైన్ వేసుకున్నావా బంగారం వేసుకున్నావా? చూస్తే నువ్వు ఎంతసేపు అయినా ఏమంటావంటే నేను చైన్ వేసుకున్నాను, చైన్ వేసుకున్నాను, చైన్ తీసుకున్నామని అంటారు. అయ్యా నువ్వు చైన్ తీసుకున్నావా? చైన్ అనేటువంటిది నువ్వు బంగారం ఇచ్చేసినావని అనుకో, బంగారం ఇచ్చేస్తే చైన్ ఎక్కడుంది? లేదు. అంటే ఆడేముంది? ఆ ఉన్నది బంగారమే, బంగారమే నువ్వు చైన్ అని అంటున్నావు, బంగారమునే నువ్వు చైన్ అంటున్నావు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇది బంగారమే, బంగారమును నాకు ఇచ్చేసే, నువ్వు చైన్ తీసుకుపో అంటే ఏమైంది అక్కడ? అయ్యా చైన్ ఎక్కడుందయ్యా? ఉండేది బంగారమే. అంటే బంగారు చైన్కి బంగారముకి రెండింటికి అధికరణం ఏమిటి? ఒకటే బంగారమే. రెండింటికి బంగారమే అధికరణమైనప్పుడు ఈ పైన ఉండే చైను అది సత్యం కాదు, అది ఆరోపించబడినది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? బాధ, బాధ అంటే తొలగించుట, అంటే లేని దానిని తొలగించుట, ఉన్న దానిని స్థిరము చేసుకునుట. దీన్ని ఏమంటారు? బాధా సామానాధికరణ్యం. ఈ విధంగా ఏం చేయాలంటే శాస్త్రాన్ని పట్టుకొని లోపలికి వెళ్ళి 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 చాలా స్పష్టంగా దృఢమయ్యేటంత వరకు మనం చేసేటువంటి ఆ ప్రయత్నం ఉందే దానిని అభ్యాసం అని అంటారు. ఇక్కడ అభ్యాసం అది చూడండి ఎట్లా ఉంటుంది ఇక్కడ అభ్యాసం. ఇవన్నీ చేయలేని వాడు, ఏం చేయాలంటే భక్తుల చరిత్రలను పట్టుకో. అసలు వాడికి ఆత్మస్వరూపం అంటేనే తెలియదు, వాడికి బోరు. అప్పుడేం చేయాలి? భక్తుల చరిత్రలు చదువుకో, చదువు. భగవంతుడు అనేవాడున్నాడు, భగవంతుని నమ్ముకున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ చెడిపోలేదు, భగవంతుని పట్టుకొని అందరూ భగవద్భావాన్ని పొందినారు. వాళ్లకు మధ్యలో ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినాయి, అన్ని అన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళు ఏమైనా మధ్యలో ఏమైనా వాళ్ళు దిగజారిపోయినారా? దిగజారలేదు. వాళ్ళు నిరంతరము భగవంతుణ్ణి ఆశ్రయించినారు. ఆశ్రయించి చివరికి భగవత్ సాయుధ్యాన్ని పొందినారు.
వాళ్ళు ఏ విధంగా అయితే భగవత్ సాయుధ్యాన్ని పొందినారో నేను కూడా అదే విధంగానే భగవత్ సాయుధ్యాన్ని పొందుతాను అనేటువంటి భావన కలిగేటంత వరకు ఆ భక్తుల చరిత్రలు పట్టుకో, ఏ ఏ భక్తుడు ఎలా ఎలా చేశాడో పట్టుకొని ఆ ప్రకారంగా నువ్వు కూడా చెయ్యి. ఇది ప్రాథమిక స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటి అభ్యాసం. చూడండి ఎట్లా ఉందో అభ్యాసానికి సంబంధించి. హే ధనంజయ, నువ్వు ధనాన్ని సంపాదించడం కాదయ్యా, అక్కడ ధనాన్ని సంపాదించినావు అది అప్పుడు సరిపోయింది. ఇప్పుడేమిటి? జ్ఞానధనమును సంపాదించు. జ్ఞానధనమును సంపాదించాలంటే ఇక్కడ సాధన చతుష్టయ సంపదను నువ్వు సంపాదించు. సాధన చతుష్టయ సంపదతో ఈ మహావాక్య చతుష్టయాన్ని సంపాదించేటువంటి జ్ఞాన మార్గం వైపు నువ్వు అడుగులు వేయి, అడుగులు వేయి. అది నిజమైనటువంటి సంపాదన. కాబట్టి నీ మనస్సును నాయందు నిలపలేకపోతే ఇప్పుడు నువ్వు అభ్యాసం చెయ్యి. అభ్యాసం ఏమిటి? అభ్యాసం ఇంతవరకు చెప్పుకున్నాను చూడండి, ఇటువంటి అభ్యాసం చెయ్యి. అథ చిత్తం సమాధాతుం నశక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం. ఈ అభ్యాస యోగము ఇదేం కావాలా? ఇది అభ్యాస యోగం కావాలి, అది యోగమైపోవాలా. నువ్వు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఏమి చేసినా దాని గురించే చింతన. ఏమి యత్ కరోసి ఏమన్నాడంటే
యదశ్నాసి యజ్జుహోతి.
అది కాదు, తద్బుద్ధయ తదాత్మానః తన్నిష్ఠాః తత్పరాయణాః గచ్చ.